పెద్ద ఎత్తున వారి సంపాదన కోసం ప్రజల ఆరోగ్యాలను పరంగా పెట్టింది మరి ఆ దోచుకోవటానికి వారు అనుసరించిన మార్గాలు ఇవన్నీ కూడా మనం పత్రికల్లో చూస్తా ఉన్నాం ఇది చాలా దారుణం తప్పకోకుండా ప్రభుత్వం ఎవరైతే రాష్ట్రానికి నష్టం చేశారో రాష్ట్రాన్ని దోచుకున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది సంబంధం ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చించడం జరిగింది వారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వంలో కూడా అంటే రెండు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీరికి ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసిన విషయం తెలిసిందే తప్పకుండా ఇళ్ళ స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం చేసి వారి సంపాదన కోసం ప్రజల ఆరోగ్యాలను పరంగా పెట్టింది మరి ఆ దోచుకోవటానికి వారు అనుసరించిన మార్గాలు ఇవన్నీ కూడా మనం పత్రికల్లో చూస్తా ఉన్నాం ఇది చాలా దారుణం తప్పకోకుండా ప్రభుత్వం ఎవరైతే రాష్ట్రానికి నష్టం చేశారో రాష్ట్రాన్ని దోచుకున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చించడం జరిగింది వారు కూడా చాలా సానుకూల